జనగామ జిల్లా పాలకుర్తి మండలంలో మైనర్ బాలికపై గురుకుల పాఠశాలలో క్యాటరింగ్ వర్కర్గా పనిచేస్తున్న ఓ వ్యక్తి లైంగిక వేధింపులకు పాల్పడిన సంఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. మండల కేంద్రంలోని సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో చదువుకుంటున్న మైనర్ బాలికపై క్యాటరింగ్ వర్కర్ నిత్యం లైంగికంగా వేధించడంతో ఆ మైనర్ బాలిక సెలవులకు ఇంటికి వెళ్లి తిరిగి పాఠశాలకు వెళ్లలేదు. బాలిక తల్లిదండ్రులు పాఠశాలకు ఎందుకు వెళ్లడం లేదని ప్రశ్నించగా గురుకుల పాఠశాలలో క్యాటరింగ్ వర్కర్గా పనిచేస్తున్న వ్యక్తి లైంగిక వేధింపులకు పాల్పడుతున్నాడని బాలిక తల్లిదండ్రులకు వివరించింది. విషయం తెలుసుకున్న బాలిక తల్లిదండ్రులు గురుకుల పాఠశాలకు వచ్చి గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్తో పాటు క్లాస్ టీచర్ను ప్రశ్నించగా నిర్లక్ష్యంగా సమాధానమిచ్చారని, తమకు ఏమీ తెలియదంటూ దాటవేశారని మైనర్ బాలిక తల్లిదండ్రులు తెలిపారు. దీంతో వేధింపులకు పాల్పడిన క్యాటరింగ్ వర్కర్పై పాలకుర్తి పోలీస్ స్టేషన్లో బాలిక తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు. ఈ విషయంపై పోలీసులను వివరణ కోరగా మైనర్ బాలిక తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు.
జూలైలో ఎప్పుడు 24, 25, 26 ఈ 3 రోజులు మాత్రమే అమ్మాయి ఇక్కడ ఉంది. అమ్మాయి ఇక్కడ ఉండడానికి అసలే ఇష్టపడడం లేదు. పేరెంట్స్ని పిలిస్తే మేము తీసుకెళ్తాం మేడం, మేము వేరే చోట ట్రాన్స్ఫర్ పెట్టుకున్నామంటే సరే అండి అని పంపించడం జరిగింది. ఒక 1 వీక్ ఉండి మళ్ళీ అమ్మాయికి కౌన్సిలింగ్ ఇప్పించి నేను ఇక్కడికి తీసుకొని వస్తాను అని వాళ్ళ ఫాదర్ చెప్పడం జరిగిందండి. సో అదే మాట ప్రకారం మేము అమ్మాయిని పంపించినాము. మళ్ళీ అలా వెళ్ళిన అమ్మాయి 27th evening వెళ్ళిన అమ్మాయి మళ్ళీ నిన్న ఆఫ్టర్నూన్ టైంలో రావడం జరిగింది. 3:30 తర్వాత రావడమే అమ్మాయి వాళ్ళ ఫాదర్ మా అమ్మాయికి ఇలాంటిది జరిగింది అనేసి టీచర్లని అందరినీ చాలా అసభ్యంగా మాట్లాడడం మొదలుపెట్టాడు. అసలు ఏం జరిగింది అంటే మాకు అతను చెప్పే అవకాశం, మేము అడుగుతుంటే అతను మాకు ఏ అవకాశం ఇవ్వకుండా ఇదే మాటలు మాట్లాడుతూ పోయాడు. చాలా అసభ్యకరంగా మాత్రం మాట్లాడడం జరిగింది. సో అలా మాట్లాడుతూ మా అమ్మాయి మీద ఇలాంటిది జరిగితే మీరు పట్టించుకోరా, మా అమ్మాయికి ఇప్పుడు న్యాయం జరగాలి అంటే అసలు ఏం జరిగింది అని అంటే కిచెన్ దగ్గర వర్కరు మా అమ్మాయిని హరాస్ చేశాడు అని చెప్పడం జరిగింది. ఎప్పుడు అంటే పోయిన సంవత్సరంలో అన్నాడు. అప్పుడు మేమేం చేసినాం మరి, పోయిన సంవత్సరంలో ఉన్న స్టాఫ్ లేరు, పోయిన సంవత్సరం ఉన్న వర్కర్స్ లేరు, పోయిన సంవత్సరము ప్రిన్సిపాల్ లేదు, మరి కనుక్కునే అవకాశం ఇవ్వండి, నేను మీకు ఇలా జరిగిందని చెప్తున్నారు కదా, నేను మా పై ఆఫీసర్కి విషయం తెలియజేస్తాను అన్న. అలా అని నేను మా ఆఫీసర్ మేడం విద్యారాణి గారని జోనల్ ఆఫీసర్, ఆ మేడంకి కాల్ చేశాను. కాల్ చేయంగానే అతను ఏం చేశాడు, మేడంతో కూడా అదే విధంగా మాట్లాడడం మొదలుపెట్టాడు. మేడం ఎంత మంచిగా అతని దగ్గర నుండి సమాచారాన్ని తెలుసుకోవాలని ప్రయత్నం చేసిన అతను.
ఏంటి చాలా ర్యాష్గా, కొంచెం కాదు, బ్యాడ్ లాంగ్వేజ్ యూజ్ చేస్తూ చాలా ర్యాష్గా మాట్లాడితే మేడం కూడా ఇక ఇతను ఎంత మాట్లాడినా ఇతన్ని మనం కన్విన్స్ చేయలేము, మాట్లాడలేము అని చెప్పేసి ముందు పోలీస్ వాళ్ళకి కంప్లైంట్ ఇవ్వమని చెప్పారు. సో నేను సిఐ గారికి, ఏసీపీ గారికి కాల్ చేశాను. చేస్తే సార్ ఏదో హాస్పిటలైజ్డ్ అయిందని తెలిసింది. వెంటనే ఎస్ఐ గారికి చేస్తే నేను దూరం ఉన్నాను అని అన్నారు. కాదు సార్, మీరు కంపల్సరీ ఇప్పుడు రావాలి, ఇక్కడ వీళ్ళు ఇష్యూ జరిగిందని చెప్తున్నారు, దీనికి సంబంధించిన సమాచారం నా దగ్గర అయితే ఏమీ లేదు, మీరు తప్పకుండా రావాలి అంటే వాళ్ళని కూర్చోబెట్టండి, నేను వస్తున్నా అని సార్ ఒక హాఫ్ అన్ అవర్ లోపు రావడం జరిగింది. సో రాగానే సారు వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి రిపోర్ట్ రాసుకోవడం జరిగింది. రాసుకున్నాక వాళ్ళు ఏం చెప్తున్నారు, సెకండ్ ఆప్షన్, సెకండ్ ఆప్షన్ అంటున్నారు. సెకండ్ ఆప్షన్ ఏంటి అనేది మాకైతే అర్థం కాలేదు. సో సార్ రాసుకొని వెళ్ళిండ్రు. మరి ఏం చేస్తారు అని అంటే కేసు బుక్ చేద్దాం, మీరు కూడా స్వయంగా ఒక లెటర్ ఇవ్వండి, ఇస్తే నేను కేసు బుక్ చేస్తా అని సార్ చెప్పడం జరిగింది. ఇది సార్ వెళ్ళారు, వాళ్ళు కూడా లెటర్ ఇచ్చారు, దాన్ని వాళ్ళు స్వీకరించడం జరిగింది. వాళ్ళు దాని మీద చర్య తీసుకుంటామని చెప్పారు. అది సార్ జరిగింది. దాంట్లో మేము ఎవరికి ఏది దాసేది అనేది లేదు. ఇదే జరిగిన విషయం. తర్వాత నేను పిల్లల్ని కూడా కనుక్కున్నా, ఇప్పుడే ఇట్లా జరిగిందని చెప్తున్నారు, ఇంకా ఎవరి మీదన్నా అలాంటిది ఏదన్నా జరిగిందా అంటే అట్లాంటిది మన స్కూల్లో ఎప్పుడు జరగలేదు మేడం అని వాళ్ళు చెప్పడం జరిగింది.
అంటే ఇది మీ హయాంలోనే జరిగిందా?
లేదు సార్, నేను మొన్నొచ్చి జాయిన్ అయినా అంతే, 15-20 డేస్ అయింది నేను జాయిన్ అయ్యి.
హ్మ్. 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 అంటే మీరొచ్చిన తర్వాత దీని గురించి ఏమన్నా తెలుసుకున్నారా మేడం?
అసలు మాకు నిన్ననే కదా సార్ అతను చెప్పింది, చెప్పడమే పెద్ద గొడవతో స్టార్ట్ చేసిండు, తెలుసుకునే అవకాశం కూడా మాకు ఏమీ ఇవ్వలేదు అతను.
ఓకే. హ్మ్.
అది.